Yo what's up my people, welcome back to my YouTube channel. So ఈరోజు మనం వెళ్ళబోతున్నాం ఇన్విజిబుల్ వాటర్ ఫాల్స్కి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అది కనబడుతుంది కానీ ఉంటుంది. సో అదేమో మీరు చూడాలంటే ఈ వీడియో కంటిన్యూగా చూడండి. సో బేసిక్లీ మేమైతే ఈరోజు గిడిగి వాటర్ ఫాల్స్ అనేసి మనకి వీకోట దగ్గరలో ఉంటుంది అది. సో చూడొచ్చు మీరు ఎలా ఉంటుందో ఆ వాటర్ ఫాల్స్ అనేసి. సో ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కాబట్టి మేము అక్కడ వెళ్దాం అనేసి ప్లాన్ వేసాము. సో చివరికి ఏమైందంటే మన వీధి వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కీలపట్ల దగ్గర వేరే వాటర్ ఫాల్స్ ఉందంటే అక్కడ వెళ్ళారు అని చెప్పి తెలిసింది. ఇంకా మేము కూడా అరే ఇంకా ఈడు మన ఊరు దగ్గరే ఉంటే వాటర్ ఫాల్స్ ఇంకా అంత దూరం ఎందుకు వెళ్ళేది, అట్లా నెక్స్ట్ వీక్ అయినా వెళ్దాంలే, ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ అయితే ఇక్కడ వెళ్ళారు కదా సరే ఇక్కడే వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ మార్చి మేము కూడా వచ్చేసాం. అండ్ ఈ వాటర్ ఫాల్స్ పేరు వచ్చి దయ్యాల మడుగు అంట. సో ఇదేదో కొత్తగా ఉంది అండ్ మన ఊరు దగ్గరలోనే ఉంది కాబట్టి అక్కడ వెళ్దామనేసి లాస్ట్ మూమెంట్లో ప్లాన్ ఇక్కడ మార్చేసాము. సో ఇక్కడ వస్తూ ఉండగా ఇంకా మనము వాళ్ళు వెళ్ళిన లొకేషన్లోనే లైవ్ లొకేషన్ చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడికి అందరూ ఒక ట్వెల్వ్ మెంబర్స్ దాకా వెళ్ళాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్ గురించి మాట్లాడుకోవాలంటే ఇది వెళ్తూ ఉన్నప్పుడే నేనైతే ఫిక్స్ ఆ వాటర్ ఫాల్స్ ఎలాగన్నా ఉండండి పక్కన పెట్టేయండి, ఈ రోడ్స్లో అయితే అస్సలు ఎవ్వరు రారు, రాలేరు. మీరంతా ఇంకా వీడియోలో చూసుకోండి వాటర్ ఫాల్స్. బట్ ఈ లోపల మనకి దారిలో వెళ్తుండగా ఒక చోట ఒక ఆటో నిలబడి ఉండింది. ప్లస్ ఒక five to ten two wheelers కూడా ఉన్నాయి. మేమైతే ఫిక్స్ అయిపోయాము, సరే రా వచ్చేసాం వాటర్ ఫాల్స్కి ఎలాగో అలాగో అనేసి అనుకున్నాము. ఆ లోపల మా బండి సౌండ్ విని మా ఫ్రెండ్సే బయట వచ్చి అడుగుతున్నారు, మేము బండి సౌండ్ విని ఎవరికైనా అడుగుదామని బయట వస్తే మీరు వచ్చినారు కదరా అనేసి. వాళ్ళు కూడా ఇంకా ఆటోలో నంబర్ ఉంటే ఆ నంబర్కి కాల్ చేద్దామనేసి చూస్తే మనం ఎవరు సెల్ ఫోన్లో టవర్ లేదు. సో ఈ పొజిషన్లో మనకి ముందర ఒక ఇద్దరు వస్తూ ఉండగా కనిపించారు. ఇక చూడండి సీను.
బ్రో నీళ్ళు పడుతున్నాయా?
ఆహా.
నీళ్ళు వస్తున్నాయా?
ఆ, వస్తాను.
ఇంకా ఎంత దూరం పోవాలనా?
ఇంకా ఒక రెండు కిలోమీటర్లు పోవాలి.
రెండు కిలోమీటర్లు పోవాలా?
బండి బాదు, బండి ఏడు దాకానే పోయేది.
ఎంత దూరం నడవాలా?
ఏ గాడి నాదేనే కదా,
ఒక కిలోమీటర్ వస్తుంది అంతే.
మళ్ళీ నడుచుకునే.
నీళ్ళు పడుతున్నాయా?
ఆ, నీళ్ళు పోతాను.
ముసలి బాగుందన్న ప్లేస్.
ఆ, బాగుంది.
ఎందుకు మా దయాలు ముడుగని పెట్టిండేది కెమెరా? ఏ హ్యాండ్స్ కదా గాడి అయితే సార్. సరే నా thanks.
So విన్నారుగా, ఇంకా మనకి ఇంకా క్లారిటీ వచ్చేసింది వాటర్ ఫాల్స్ అయితే ఇంకా ముందుకు వెళ్ళాలనేసి. బేసిక్లీ అక్కడ వెహికల్స్ ఏదో వాళ్ళు ఎవరో తాగేకి వెళ్ళారో ఏమో ఆటో నిలబెట్టేసి, ఇంకా మా వాళ్ళంతా చూసుకొని ఇక్కడే వాటర్ ఫాల్స్ అని చెప్పి వాళ్ళు కూడా బండిలో నిలబెట్టేసి లోపలికి వెళ్ళిపోయారు. పైగా ఆడ లోపల వెళ్ళి చూస్తే తీరా తెలిసింది ఏమరా అంటే అక్కడ ఏం లేదు, కొండలు గుట్టలు మాత్రమే ఉన్నాయేసి అనేసి మళ్ళీ తిరిగి వచ్చేసారు. ఇంకా ఇక్కడ వీళ్ళిద్దరు చెప్పిన దాన్ని బట్టి ఇంకా మేము టూ కిలోమీటర్స్ బండిల్లో వెళ్ళొచ్చంట, మళ్ళీ బండిలో నిలబెట్టేసి టూ కిలోమీటర్స్ నడుచుకొని వెళ్ళాలంట. ఇంకా ఇది నార్మల్ వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్ళాలనేసి మాకు తెలుసు కాబట్టి ఇంకా వెళ్ళాము. ఇంకా ఇక్కడ వరకు అయితే మనకి బండ్లు ఈజీగా వచ్చేసాయి. అండ్ ఇక్కడ దాటిన తర్వాత ఒక ఒకే ఒక సోలో ఒకే ఒక ఇల్లు ఉన్నింది.
ఆ ఇంటి దగ్గర నేను బండి ఆపేసి మనమంతా ఇంకా నడుచుకుని వెళ్దామనేసి వెళ్ళాను. సో బేసిక్లీ మన లాస్ట్ వీడియోలో అయితే పెద్దగా నాకు అర్థమైంది ఆ లెంత్ వల్ల ఎవరు పెద్దగా చూడలేదు. సో ఇంకా ఎందుకురా లెంత్ లాగేది అని చెప్పి నేను కూడా పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఇదంతా వాటర్ ఫాల్స్ అయితే పట్టుకుందాం లేరా అనేసి. ఇంకా బండ్లు అక్కడ నిలబెట్టేసి టూ కిలోమీటర్స్ నడుచుకుని వెళ్తుండగా మధ్యలో ఇలాంటి నీళ్ళ ప్లేసెస్ అంతే, అంటే ఒక చిన్న ఏరు మాదిరి వెళ్తూ ఉంటే ఇంకా మా వాళ్ళంతా అయితే ఇదే చాలరా దొరికింది నీళ్ళు అని చెప్పి ఖుషి అయిపోయినాము. ఇంకా ఇక్కడి నుంచి నడుచుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయినాము. వెళ్తూ వెళ్తూ ఉండగా ఇంకా ఏం ఎలా ఉన్నిందో చూడండి అంటే అందరూ ఇట్లా వరుస బట్టి వెళ్తున్నాం. వాటర్ ఫాల్స్ ఎక్కడరా దొరుకుతుంది అనే ఒక ఎక్సైట్మెంట్తో అందరూ ఈతలు కొడదాం ఇది అది అని చెప్పి ఆ ఎక్సైట్మెంట్తో వెళ్తుండగా మళ్ళీ మనకు డౌట్ వచ్చి కొన్ని చోట్ల రెండు దారులు వస్తాయి, ఈ పక్క వెళ్ళాలా ఆ పక్క వెళ్ళాలా అనేసి. ఇంకా ఆ టైంలో కూడా ఇలాంటి అడవుల్లో కూడా ఎలా మనుషులు ఉంటున్నారో, I mean ఏదైనా ఒక ఒక ఎమర్జెన్సీ వచ్చిందంటే ఇంకేం చేయాలి, అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఇల్లు వాళ్ళకి వీళ్ళకి అడిగి ఇట్లా అట్లా అని వెళ్తూ ఉన్నాము. ఫైనల్గా మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. సో ఇదే మన వాటర్ ఫాల్స్. ఇదే మన వాటర్ ఫాల్స్. దీనికంటే ఎక్కువగా వర్షం పడినప్పుడు మా మిద్దె పై నుంచే బాగోపోతుంది వాటర్ ఫ్లో అంటారా. ఇంకా ఏం చేయదండి, మాకు కనిపించింది వాటర్ ఫాల్స్ అయితే అదే. ఇంకెందుకంటే ఇంకా ఆ వాటర్ సౌండ్ వింటూ వింటూ వెళ్తున్నాము, ముందుకు వెళ్తుంటే అంతా ఇదే ఉంది కానీ వాటర్ ఫాల్స్ అయితే ఎక్కడా కనపడలేదు. సో అందుకే దాని పేరు ఇన్విజిబుల్ వాటర్ ఫాల్స్. మళ్ళీ ఇది చూసారు కదా, ఇదొకటే మాకు ఇంకొక వాటర్ ఫాల్స్ అంటే కనిపించిండేది. ఎందుకంటే సౌండ్ వింటూ ఉంటే ఏడో వినిపిస్తుంది. ఇంకా వెళ్తూ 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 ఆ సుమారుగా ఒక సిక్స్ కిలోమీటర్స్ నడుచుకొని వెళ్ళిపోయినాము ఆ అడవిలోనే. ఇంకా ఏడ కనబడదు, ఇంకా దొరకదులేరా, ఇంకా వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ కూడా వద్దు ఏమొద్దు అని చెప్పి ఆడ నుంచి తిరిగి రిటర్న్ వచ్చేసాము. ఇంకా అందరూ డిసప్పాయింట్ అయిపోయినాము, ఎందుకంటే అంత ఎగ్జైట్మెంట్తో వెళ్ళి వాటర్ ఫాల్స్ కనబడకపోయేసరికి ఇంకా అందరూ డిసప్పాయింట్తో రిటర్న్ వస్తున్నాము. అండ్ మేము చెప్పాను కదా స్టార్టింగ్లో ఒక ఇల్లు దగ్గర బండ్లు నిలిపామనేసి, ఆ ఇంటి దగ్గరే బండ్లు తీసుకుంటూ మళ్ళీ అక్కడే వాటర్ అంతా తాగి అక్కడ ఒక అక్క ఉన్నారు, వాళ్ళకి అడిగినామంటే వాళ్ళు చెప్పారేమో వాటర్ ఫాల్స్ అయితే లోపల ఉందేమో ఉంది, చాలా హైట్ నుంచి పడుతూ ఉంటుంది కూడా, మీకు అది ఎగ్జాక్ట్గా దారి ఎక్కడో తెలియలేదంతే అని చెప్పారు. సో మేమైతే ఎలాగో మిస్ అయిపోయాము. ఇంకా ఇంకోసారి అక్కడ వెళ్దామంటే కూడా మన వాళ్ళు ఎవరు రారు, అంత డిసప్పాయింట్ అయిపోయినారు కాబట్టి. సో ఇదండి వాటర్ ఫాల్స్. మీకు కొంచెం కోపం వస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఏం రా వీడు వాటర్ ఫాల్స్ ఇది అది బిల్డప్లు ఇచ్చి లాస్ట్కి వాటర్ ఫాల్స్ చూపించలేదు అనేసి. మీకు వీడియోలో కనబడకపోతేనే ఇంత కోపంగా ఉంటే ఇంకా మేము లైవ్లో పోయి అంత వెతుక్కొని మాకు కనబడకలేదు, మాకు ఎట్లా ఉండాలండి.
సో ఈ వీడియోకైతే ఇంతే. బట్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మేము అది ఫస్ట్లో చెప్పానుగా గిడిగి వాటర్ ఫాల్స్, అక్కడికి వెళ్తున్నాము నెక్స్ట్ వీక్. సో ఆ వీడియో చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. Peace.